టీమిండియా గెలవాల్సిన మ్యాచ్లో ఓటమి పాలైంది. అయితే ఐదు టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా మెల్బోర్న్ వేదికగా సోమవారం ముగిసిన నాలుగో టెస్టులో ఆస్ట్రేలియా నూట ఎనభై నాలుగు పరుగుల భారీ తేడాతో టీమిండియాను ఓడించింది. ఈ గెలుపుతో ఐదు టెస్టుల సిరీస్లో రెండు ఒకటితో ఆధిక్యంతో నిలిచింది. ఈ మ్యాచ్ అనంతరం మాట్లాడిన మన భారత జట్టు కెప్టెన్ రోహిత్ శర్మ ఈ ఓటమికి తీవ్రమైన నిరాశకు గురి చేసిందన్నాడు. అంతేకాకుండా కొన్ని కొన్ని సందర్భాలలో భారత జట్టుకు చాలా అన్యాయం జరిగిందని, భారత జట్టు ఆటగాళ్ల విషయంలోనే కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నారు అంటూ ఎద్దేవా చేశాడు. అసలు ఏం చెప్పాడనేది ఒక్కసారి మనం తెలుసుకుందాం. ఈ ఓటమి చాలా తీవ్రంగా నిరాశపరిచింది. ఏదేమైనా చివరి వరకు పోరాడాలనే ఉద్దేశంతోనే బరిలోకి దిగాం. ఇక దురదృష్టవశాత్తు అన్ని ప్రతికూలతలు మాకే వచ్చాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే యశస్వి జైస్వాల్ థర్డ్ ఎంపైర్ నిర్ణయం అస్సలు కరెక్ట్ కాదని నా అభిప్రాయం. ఎప్పుడైనా ఒక విషయం పైన క్లారిటీ లేనప్పుడు ఖచ్చితంగా థర్డ్ ఎంపైర్ ఫీల్డ్ ఎంపైర్కి వాళ్ళ ఒక ఆ దానికి కట్టుబడి ఉండాలి. అలా కాకుండా వాళ్ళకి నచ్చిన నిర్ణయం తీసుకోవటం నాకైతే నచ్చలేదు. చివరి రెండు సెషన్లు అంచనా వేయడం కష్టం. కానీ ఓవరాల్గా ఈ మ్యాచ్ మ్యాచ్లో మాకు పుంజుకునే అవకాశాలు వచ్చాయి, కానీ మేము అందిపుచ్చుకోలేకపోయాం. ఓ దశలో ఆస్ట్రేలియాను తొంభై పరుగులకు ఆరు వికెట్లు కోల్ తీసేసి చాలా కట్టుదిట్టంగా బౌలింగ్ చేశాం. పరిస్థితులు కఠినంగా ఉంటాయని తెలుసు. ఇలాంటి పరిస్థితుల్లోనే కఠినమైన క్రికెట్ ఆడాలనుకున్నాం. ఈ మ్యాచ్ ఓటమికి ఏ ఒక్క సందర్భమో నేను నిందించాలనుకోవట్లేదు, కానీ మాకు జరగాల్సిన అన్యాయాలు చాలానే జరిగాయి. మా నుంచి సరైన ప్రదర్శన రాలేదు. డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి జట్టుగా ఎక్కడ విఫలమయ్యామో మేము ఖచ్చితంగా తెలుసుకోవాలి. కానీ ఈ సిరీస్ మొత్తంలోకి ఈ మ్యాచ్లో ముఖ్యంగా ఒకళ్ళ జోరీ మాత్రం చాలా దారుణంగా మమ్మల్ని దెబ్బతీసింది. ఈ మ్యాచ్లో మేము చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేశాం. మా ఆసీస్ మాకంటే అద్భుతంగా పోరాడింది. ఇక ఆఖరిలో టైలెండర్లు ఇద్దరు కూడా ఆడిన ప్రదర్శన వామ్మో ఈ మ్యాచ్కే ఒక హైలైట్గా నిలిచిందని చెప్పొచ్చు. కానీ నితీష్ కుమార్ రెడ్డి పోరాటానికి నేను సెల్యూట్ కొట్టాల్సిందే. ఇక్కడ వరకు పరిస్థితులు వచ్చాయి అంటే దానికి ప్రధానమైన కారణం నితీష్ కుమార్ రెడ్డి. మాకు సరైన సమయంలో బ్రేక్ ఇచ్చాడు. భవిష్యత్తులో జస్ప్రీత్ బుమ్రా గురించి చెప్పాలి అంటే తను ఒక భారత జట్టుకి వజ్రం లాంటివాడు. బుమ్రా అద్భుతంగా బౌలింగ్ చేశాడు. మేము ఎన్నో ఏళ్ల నుంచి అతన్ని చూస్తున్నాం. అతను గణాంకాల కోసం కాకుండా జట్టు విజయం కోసం ఎంతకైనా వెళ్తాడు. దురదృష్టవశాత్తు ఈ మ్యాచ్లో అతని సహకారం అతనికి సరైన సహకారం అందలేదు. ఇక నుంచి మేము చేసిన తప్పుని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తామంటూ వ్యాఖ్యానించాడు.